నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం వరి చేనుకు ఆశించే అనేక రకాల పురుగులు, అవి కలిగించే నష్టాలు ఏ విధంగా ఉంటాయి, వాటిని ఏ విధంగా నివారించుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మనం నల్గొండ జిల్లా త్రిపురారం మండలం కంపాసాగర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కృషి విజ్ఞాన కేంద్రంలో సైంటిస్ట్గా పనిచేస్తున్న డాక్టర్ ఎం శంకర్ గారు మనతో పాటు ఉన్నారు. శంకర్ గారు ప్లాంట్ ప్రొటెక్షన్ విభాగంలో వరి పైరుకు ఆశించే అనేక రకాల తెగులు, వరి పైరుకు నష్టాన్ని కలిగించే అనేక రకాల పురుగులు, వాటి సంరక్షణ చర్యల గురించి చాలా కాలంగా పరిశోధనలు చేస్తున్నారు. వారితో మాట్లాడి వరి పైరుకు ప్రస్తుత దశలో ఆశించే అనేక రకాల పురుగులు, దోమలు, ముఖ్యంగా ఆకుముడత, ఉల్లికోడు, సుడిదోమ అలాంటి వాటి వల్ల వరి రైతులకు ఏ విధమైన నష్టం జరుగుతుంది, ప్రాథమిక దశలోనే రైతులు వాటిని ఏ విధంగా గుర్తించాలి, తర్వాత వాటిని ఏ విధంగా నివారించుకోవాలి అనే విషయాల్ని కూడా డాక్టర్ ఎం శంకర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలుగు రైతుబడి ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం శంకర్. నేను కృషి విజ్ఞాన కేంద్రం కంపసాగర్లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము మనకు ఎక్కువగా వరి సాగు చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో మనకు వరిలో అనేక రకాల పురుగులు ఆశించడం అనేది జరుగుతూ ఉన్నది. దీంట్లో మనము ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం వరి ఉల్లికోడు అనేది ఎక్కువగా వరిలో ఆశించడం అనేది జరుగుతూ ఉంది. ఇది మనకు ఉల్లికోడు ఎక్కువగా మనకు ఎక్కడైతే ఆలస్యంగా నాట్లు వేయడం అనేది జరుగుతుందో అక్కడ ఈ ఉల్లికోడు ఆశించడానికి ఎక్కువగా ఆస్కారం ఉన్నది. ఈ ఉల్లికోడు యొక్క శాస్త్రీయ నామాన్ని చూసినట్లయితే ఒర్సలియా ఒరైజా అని అంటాం. ఈ ఉల్లికోడు మనకు ఆశించినప్పుడు చిన్న ఇది చూడ్డానికి ఇది మనకు చిన్న దోమలాగా మనకు కనపడతా ఉన్నది. ఇవి ఎక్కువగా రాత్రి సమయాల్లో మనకు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఉల్లికోడు అని ఎందుకు పేరు వచ్చిందంటే మనకి దీని యొక్క లార్వా మనకు ఈ కాండం లోపలికి ప్రవేశించి లోపల ఈ కణజాలాన్ని తినడం వల్ల ఈ ఆకు అనేది మనకు ఒక సన్నని ఉల్లికాడ వలె మనకు ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని ఉల్లికోడు అని అనడం అనేది జరుగుతుంది. ఇది చూడడానికి చూడండి, మనకి ఎట్లయితే ఆనియన్ అంటే ఉల్లికాడ ఉందో ఆ విధంగా మనకు కనపడతా ఉన్నది. అందుకని దీన్ని ఉల్లికోడు అని అనడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా దీన్ని గొట్టప్రోగం అని కూడా మన వాడుక భాషలో గొట్టప్రోగం అని కూడా అనడం అనేది జరుగుతూ ఉన్నది. దీన్ని ఎక్కువగా ఆశించినట్లయితే పిలకలన్నీ మనకు గొట్టపులాగా ఏర్పడడం వల్ల మనకి కింద పిలకలు అనేది రావడం అనేది జరగదు. దీనివల్ల ఏంటంటే మనకు పిలకలు తక్కువైనప్పుడు దిగుబడి అనేది తగ్గడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి దీన్ని నివారించుకోవాలంటే మనకు ఒక ఎకరానికి కార్బోఫిరాన్ గుళికలు 10 కిలోలు వేసుకోవాలి. లేదా క్యారటాప్ హైడ్రోక్లోరైడ్ అనే మందును 2 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఉల్లి కోడును అనేది నివారించవచ్చు. వరిలో ప్రధానంగా వచ్చే సమస్యల్లో ఆకుముడత ఒకటి. ఈ ఆకుముడత మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో చాలా ఎక్కువగా ఆశించి పంటను అనేది నష్టాన్ని అనేది కలగజేస్తూ ఉంది. ఈ ఆకుముడతను ఎలా గుర్తించాలి అంటే మనం పొలంలో చూసినట్లయితే ఆకులు మనకు తెల్లగా కనపడతా ఉంటాయి. తెల్లగా కనపడతా ఉంటే ఏంది ఇలా తెల్లగా కనపడుతుందని మనం ఒక ఆకును తీసుకొని చూసినట్లయితే ఒక ఆకు మధ్యలో మనకు 2 ఆకు ముడతలు కలుసుకొని పోయి దాని మధ్యలో మనకు ఆ ఆకుపచ్చగా ఉండే లార్వా అనేది లోపల ఉండి పత్రహరితాన్ని గోకి తినడం వల్ల మనకు ఆకులు అనేది తెల్లగా పాలిపోయినట్లు కనపడతా ఉన్నాయి. దీన్ని ఏమంటామంటే మన భాషలో సున్నం తెగులు లేదా చల్ల తెగులు అని దీన్ని మన పరిభాషలో అంటాము. పొలంలో మనం వెళ్తూ ఉంటే ఈ రెక్కల పురుగులు ఎక్కువగా కనపడతా ఉంటాయి. మనం నడుస్తూ ఉంటే ఈ రెక్కల పురుగులు పొలంలో మనకు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మన పొలంలో తిరుగుతూ ఉంటాయి. ఆకుముడత ఏ దశలో వస్తున్నా పిలక దశ నుంచి మనకు అంకురం దశ వరకు ఈ ఆకుముడత ఆశించి నష్టాన్ని కలుగజేస్తూ ఉంది. ఈ ఆకుముడత నివారణకు ఎకరానికి కార్బోఫిరాన్ గుళికలు 10 కేజీలు ఒక ఎకరానికి వేసుకోవాలి. లేదా క్లోరానిట్రానిప్రోల్ అనే గుళికలను ఎకరానికి 4 కిలోలు వేసుకున్నట్లయితే ఈ చల్ల తెగులు ఆకుముడతను నివారించుకోవచ్చు. లేదా క్యారటాప్ హైడ్రోక్లోరైడ్ అనే మందును 2 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ ఆకుముడతను నివారించుకోవచ్చు. అదేవిధంగా ఫ్లూబెండామైడ్ అనే మందును ఎకరానికి 50 mlను 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్లయితే కూడా ఈ ఆకుముడతను అనేది నివారించుకోవచ్చు. వరిలో మనకు ఆకునల్లి ఎక్కువగా ఆశించడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు అంటే మనకు ఆగస్టులో ఎక్కువగా వర్షాలు పడి సెప్టెంబర్ మాసంలో తక్కువగా వర్షాలు పడినట్లయితే అధిక ఉష్ణోగ్రతలు ఉండడం వల్ల మనకు ఉబ్బ వాతావరణం ఉన్నట్లయితే ఈ ఆకునల్లి ఆశించడం అనేది జరుగుతూ ఉంది. మనకు ఆకునల్లిని గుర్తించాలంటే మనకు మా పొలంలో ఆకులపైన ఈ నల్లి పురుగులు ఆకుల నుండి రసాన్ని పీల్చడం వల్ల ఆకులన్నీ పసుపు కలర్లకు మారిపోయి ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం చూడంగానే కింద ఆకులని మనం ఒక ఆకును తీసి చూసినట్లయితే ఆకు వెనకాల తెల్లగా మనకు పౌడర్ లాగా మనకు తెల్లగా కనపడతా ఉంటుంది. ఆ నల్లులు ఏంటంటే ఇంకోటి మనకు ఆకు వెనక వీణ వెంబడి చూసినట్లయితే ఒక ఎర్రని మచ్చ కూడా మనకు ఈయన పైన మనకు కనపడుతూ ఉన్నది చూసినట్లయితే. కాబట్టి ఈ ఆకు నల్లిని నివారించకపోతే మనకు ఆకులన్నీ పాలిపోయి మనకు పంట అనేది ఎండిపోవడం అనేది, అంటే ఆకులన్నీ ఎండిపోవడం వల్ల మనకు పిలకలు అనేది తగ్గిపోయి పంట నష్టం అనేది జరుగుతూ ఉంది. ఈ ఆకు నల్లిని నివారించుకోవాలంటే మనకు నీటిలో కరిగే గంధం 5 గ్రాములు 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేసుకోవచ్చు. లేదా డైకోఫాల్ అనే మందును 5 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకు నల్లిని నివారించుకోవచ్చు. అదేవిధంగా స్పైరోమెసిఫెన్ అనే నల్లి మందును కూడా 1 లీటర్ నీటికి 1 ml కలుపుకొని మనం 200 లీటర్ల నీటిలో మనం 200 ml ఒక ఎకరానికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ ఆకు నల్లిని మనము తప్పనిసరిగా నివారించుకొని మంచి పంటను మనము తీసుకోవడం అనేది జరుగుతుంది. వరిలో సుడిదోమ అధిక నష్టాన్ని కలుగజేస్తూ ఉంది. దీని యొక్క నష్టాన్ని ఒక్కొక్క సమయంలో 60 నుంచి 90% వరకు ఇది పంట నష్టాన్ని అనేది కలుగజేస్తూ ఉంది. ఎక్కువగా మనకు సన్న రకాలు అయిన బీపీటీ కానీ, పూజ కానీ, హెచ్ఎంటి సోనా కానీ ఇలాంటి రకాలలో మనకు ఇది ఎక్కువగా దోమ అనేది ఆశించే ఆస్కారం ఉన్నది. ఇది ఎక్కువగా దోమ మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ఉద్భూ వాతావరణం ఉన్నట్లయితే దోమ యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క లక్షణాలను ఏ విధంగా గుర్తించాలి అంటే ఈ తల్లి దోమలు కానీ పిల్ల దోమలు కానీ వరి యొక్క మొదలు దగ్గర ఉండి మనకి మొదలు నుంచి పిల్ల దోమలు కానీ తల్లి దోమలు కానీ మనకు ఈ మొదళ్ళ నుంచి రసాన్ని పీల్చడం వల్ల ఈ మొదళ్ళు మనకు ఎండిపోయి మనకు ఎండుగడ్డిలాగా మనకు ఏర్పడతా ఉన్న ఎండుగడ్డిలాగా కనపడతా ఉంది. అందుకే ఈ సుడిదోమ ఆశించినట్లయితే మనకు పొలంలో అక్కడక్కడ సుడులు సుడులుగా ఎండిపోవడం అనేది జరుగుతూ ఉన్నది. దీన్ని బట్టి మనము మన పొలంలో సుడిదోమ ఆశించిందని మనం గుర్తించవచ్చు. ఈ సుడిదోమను నివారించాలంటే మనం నాటు వేసిన రోజు నుంచి దీన్ని తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ సుడిదోమ నుంచి మనం మన పంట పొలాన్ని 100% మనము నివారించుకోవచ్చు. మొట్టమొదటగా మనము పొలం నాటు వేసినప్పుడు మనకు పాయలు అనేది ఖాళీ బాటలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆ ఖాళీ బాటలు మనకు చూసినట్లయితే 2 మీటర్లకు ఒక 30 సెంటీమీటర్ల బాటను వదిలి మనం నాటు వేసుకున్నట్లయితే, ఖాళీ చేసినట్లయితే మనకి ఖాళీ బాట ద్వారా గాలి వెలుతురు జరిగి ఈ దోమ యొక్క ఉధృతి కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఖాళీ బాటను తీయడం వల్ల మనకు మందు చల్లుకోవడం కానీ మందు పిచికారీ చేసుకోవడానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటున్నది. ఒక నెల తర్వాత మనం పొలాన్ని ఆరబెడుతూ నీళ్లు పెట్టినట్లయితే ఈ సుడిదోమ యొక్క ఉధృతి అనేది తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ బీపీటీ కానీ హెచ్ఎంటి సోనా కానీ ఇవి ఎక్కువగా నైట్రోజన్ ఎక్కువగా వేయడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ నత్రజని మనం చివరి దశలో వేసేటప్పుడు నత్రజని మనం చూసి దఫాలు దఫాలుగా మనం నత్రజనిని అనేది ఎంతవరకు అయితే సిఫారసు నమోదు చేయబడుతుందో, సిఫారసు చేయబడుతుందో అంత మేరకే మనం రసాయనిక ఎరువులను అనేది వాడాలి. తర్వాత ఈ దోమ యొక్క ఉధృతిని చూసినట్లయితే ఈ దోమ మనకు దుబ్బుకు ఎప్పుడైతే మనకు 25 పిల్లలు, తల్లి పిల్లలు కానీ తల్లి పురుగులు కానీ పిల్ల పురుగులు కానీ దుబ్బుకు 25 ఉన్నప్పుడు మనము తక్కువ ధరలో దొరికే ఎస్ఫేట్ కానీ అదేవిధంగా మోనోక్రోటోఫాస్ అనే మందులను పిచికారి చేసుకున్నట్లయితే ఈ దోమ ఉధృతిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఈ దోమ ఉధృతి పెరగడానికి కూడా ఆస్కారం ఉన్నది. అంటే మనకు సింథటిక్ పైరిథ్రాయిడ్స్ అనే క్లోరిపైరిపాస్ కానీ క్వినాల్ఫాస్ అనే మందును కానీ ల్యాంబ్డా సైలోత్రిన్ అనే మందులను, ఇవి సింథటిక్ పైరిథ్రాయిడ్స్ అంటాము. ఈ మందులను మనము ఆకుముడతకు కానీ అదేవిధంగా మొగ్గికి కానీ మనం పిచికారి చేసుకున్నట్లయితే ఇవి దోమ యొక్క ఉధృతిని పెంచడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఈ ఆకుముడత కానీ మొగ్గి కానీ వచ్చినప్పుడు మీరు ఇలాంటి మందులు కాకుండా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కానీ ఎసిఫేట్ అనే మందులను మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ దోమ యొక్క ఉధృతిని కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా దుబ్బుకి పురుగులు, తల్లి పురుగులు కానీ పిల్ల పురుగులు కానీ 25 నుంచి 50 వరకు ఉన్నప్పుడు మనము బిప్రోఫెజిన్ అనే మందును 1 లీటర్ నీటికి 1.6 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారి చేసుకోవచ్చు. అదేవిధంగా దుబ్బుకు 150 నుంచి 100 ఉన్నప్పుడు మన మార్కెట్లో దొరికే పైమెట్రాజిన్ అనే మందును 0.6 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ దోమను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మనం పిచికారి చేసుకున్నప్పుడు మనం సుడి దోమను నివారించుకోవాలంటే మనము చుట్టూ పొలం మధ్యలో కాకుండా ఫస్ట్గా మనకు ఒక వరుస పోడత అంటే దడి వరాల పోడత మనం ఫస్ట్ రౌండ్గా స్ప్రే చేసుకుంటా చేసుకుంటా లోపలికి పోయినట్లయితే ఈ దోమ ఉధృతిని అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మార్కెట్లో కొత్త కొత్త తరం మందులు వస్తూ ఉన్నాయి. అలాంటి మందులను మనము ట్రైఫ్లూ మెజిరాన్ అనే మందును ఎకరానికి 92 mlను మనం కలిపి పిచికారి చేసుకున్నట్లయితే దోమ ఉధృతిని అనేది చాలా వరకు నివారించుకొని మంచి పంట దిగుబడిని తీసుకోవచ్చు.